ఎవరు పోలే,
పోనమ్మా, మీరు దగ్గర పోనా.
మీరు వచ్చినారు ఇవ్వడానికి అన్నప్పుడు చెప్పడానికి కూడా
ముందు పోండి ఇట్లా. ముందు ముందు మాట్లాడు.
మళ్ళీ తీసుకోవాలని చెప్పి మీ అభ్యర్థన, దాని కారణాలు ఏమో రాసుకొచ్చినారు. సరే, దానికి సంబంధించి నేను కూడా ఏదైనా ఉంటే హెడ్ ఆఫీస్ పంపిస్తాను. ఓకేనా?
కట్.
ఎంతమంది ఉన్నారు మొత్తం మీరు టోటల్గా? నలభై ఏడు మంది. మీరు సచివాలయం ఏ సచివాలయం? ఐదు, పదకొండు,
ఆరు.
నాలుగు సచివాలయం ఉన్నారు అందరూ.
అట్లా.
వెనక్కి వెనక్కి రండి. అందరూ
ఓకే.
సర్లే.
చెప్తారా?
ఉమ్.
కొంచెం ముందుకు రా, వాయిస్ వినపడదు కదా.
జనాలు తీసుకో చెప్పు.
నమస్తే, నా పేరు రేణుకాని, వాలంటీర్ పని వర్క్ చేస్తున్నాను. ఇక్కడ ఉండే వాళ్ళందరూ టోటల్ ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారు. ఏమంటే ఇక్కడ ఇది ఆంధ్రప్రదేశ్ గుత్తిలో ఉండేది. గుత్తి దాంట్లో ఫైవ్ థౌజండ్ కన్నా ఎక్కువ జీతం రావు యాడను. చదువుకో ఉండరు అందరూ, టెన్త్ పైనే చదువుకో ఉండరు. సో వర్క్ కావాలి మనకి. ఏ ప్రభుత్వం ఉందో ఫస్ట్ ఆ ప్రభుత్వానికి సంబంధించి మేము వర్క్ చేసినాము. కానీ ఇప్పుడు వాళ్ళు చెప్పినట్లు మేము రాజీనామా చేసినాము. మళ్ళీ తీసుకుంటాము అన్నారు, దానికే రాజీనామా చేసినాము. ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది. ఏ ప్రభుత్వంని మాకు లెక్కలేవద్దు, మాకు పని కావాలంతే. ఈ ఈడ పని చేయాలంటే బతకాలంటే వర్క్ ఉండాలి కాబట్టి వాలంటీర్ పని మనకి ఇప్పియండి. ఇది మేము చేస్తా ఉన్నది. నేను చూసినట్లు ఏడ పని దొరకదు ఇక్కడ. వైసీపీ జగనన్న ఫస్ట్ ఉండ్రి, జగనన్న నేను ఇచ్చేసలేదు, బ్యాడ్గా చేసేలేదు. నేనేం చెప్తున్నానంటే వాళ్ళు చెప్పినట్లు మేము విన్నాము. ఇప్పుడు మీ ప్రభుత్వంలో మాకు వర్క్ కంటిన్యూ చేసినా మేము మీరు చెప్పినట్లే మేము వినాలి. కానీ ఇంకొకసారి రాజీనామా అయితే చేయము, తప్పు తెలిసిపోయింది. చూసి మనకి వర్క్ కావాలి,
ఇప్పుడేమో మీ డిమాండ్ ఏమి ఇప్పుడు?
మళ్ళీ వాలంటీర్.
వాలంటీర్ పని కావాలా అని అడుగుతున్నాను.
వాలంటీర్ వ్యవస్థ మాకు కావాలి.
దయచేసి ఇవ్వండి ప్లీజ్. మేము ఏ తప్పు చేసలేదు. కావాలంటే టెన్త్ మీదనే అందరూ ఉండేది. సో దయచేసి ఇవ్వండి. మనకి అందరి ఇంట్లోకి పోయి పని చేస్తూ ఉన్నాం కదా, ఎవరు ఏమి అడగాలని ఎవరికి ఉండదు. చైచాప అడగాల అంటే కష్టమే మనకి. వాళ్ళు వాళ్ళు స్వాభిమానం ఉంటుంది. అందుకనే చెప్తున్నా, ప్లీజ్ దయచేసి ఇచ్చేయండి వర్క్ వర్క్ మాకు. అదే ఉద్యోగాలు మనకి, మా ఉద్యోగాలు మాకు ఇచ్చేయండి.